నార్మలైజేషన్కి డీనార్మలైజేషన్స్కి డిఫరెన్స్ ఏంటి అని తప్పనిసరిగా మనకి ఇంటర్వ్యూస్లో అడుగుతూ ఉంటారు. Normalization అనేది OLTP డేటాబేస్ని డిజైన్ చేసినప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. నార్మలైజేషన్లో కంపెనీ డేటా అంతా చిన్న చిన్న టేబుల్ రూపంలో స్టోర్ అయి ఉంటుంది. ప్రతి టేబుల్కి వేరే టేబుల్కి ప్రైమరీ కీ, ఫారిన్ కీ ద్వారా రిలేషన్షిప్ మెయింటైన్ చేయబడతా అవుతుంది. దీన్ని డేటా మోడలింగ్ అంటారు. Normalization చేసినప్పుడు అప్లికేషన్ డిజైనింగ్లో ప్రధానంగా ఏం ఆలోచిస్తారంటే డేటా రైటింగ్ చాలా ఫాస్ట్గా జరగాలి అప్లికేషన్లో ఆలోచిస్తూ ఉంటారు. మీరు అమెజాన్లో సామాన్లు కొన్నప్పుడు కానీ, లేకుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు కానీ, బ్యాంకింగ్ సిస్టంలో కానీ, ఎల్ఐసిస్లో కానీ మీరు చేస్తున్నప్పుడు చాలామంది లోన్స్ పేమెంట్ చేస్తూ ఉంటారు, విత్డ్రాల్ చేస్తూ ఉంటారు, ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అమెజాన్లో ఎక్కువగా ప్రోడక్ట్ని చూస్తూ ఉంటారు. బట్ ఎక్కువ టైం జనాలు కస్టమర్స్ కొంటా ఉంటారు ప్రోడక్ట్స్ని. అంటే అర్థం ఏంటి, ఈ సిస్టమ్స్ అన్నిటిలో కూడా డేటా రైటింగ్ క్యాపబిలిటీని దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయాలి. అట్లా డిజైన్ చేయాలంటే డేటాబేస్ పరంగా టేబుల్స్ని చిన్న చిన్న మల్టిపుల్ టేబుల్స్గా ప్రైమరీకి ఫారిన్ కీగా విడగొట్టాలి. ఈ టెక్నిక్స్ని మనం ఏమంటామంటే Normalization అంటాం. టెక్నికల్గా ఏమంటారంటే remove redundancy is called as a normalization అంటారు. ప్రధానంగా మీరు ఏం చెప్పాలి, OLTP అప్లికేషన్స్లో డేటాని చాలా చిన్న టేబుల్లో స్టోర్ చేస్తారు రైటింగ్ క్యాపబిలిటీ ఇంక్రీజ్ చేయడానికి అని చెప్పాలి మీరు. అదే మన OLAP system or data warehousing మాట్లాడుకున్నప్పుడు ఈ చిన్న చిన్న టేబుల్లో వచ్చినటువంటి డేటా అంతా కూడా 100 చిన్న టేబుల్ ఉన్నాయనుకోండి, ఈ 100 చిన్న టేబుల్లో డేటా కూడా ఒక 30-40 స్మాల్ ఒక బిగ్గర టేబుల్లోకి మారుస్తారు. ఏమైపోతుంది, 100 టేబుల్ని ఉపయోగించుకోకుండా ఈ 30 టేబుల్స్లోనే ఈ 100 టేబుల్స్ డేటా కూడా స్టోర్ చేస్తారు. దీన్ని మనం ఏమంటామంటే Denormalization టెక్నిక్ అని అంటాం. సో డీనార్మలైజేషన్లో ఏం జరుగుతుందంటే చిన్న చిన్న టేబుల్స్ అన్నీ అలా మారిపోయి మనకు పెద్ద టేబుల్స్గా మారిపోతాయి. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇక్కడ మనకి డేటా వేర్ హౌసింగ్లో దేని మీద ఫోకస్ పెడదామంటే చాలా డేటా వచ్చి పడతా ఉంటుంది. ఎవ్రీడే OLTPలో ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయనుకోండి, every month transactions, everyday transactions అన్నీ కూడా మనకి ఓలాప్లో వేస్తూ ఉంటారు. ఓలాప్ అనేది డేటా వేర్ హౌసింగ్ సిస్టమ్. మాకు last 5 years 10 years data of Amazon.com అంతా ఉంటుంది. ఆ డేటాని చిన్న చిన్న టేబుల్లో లేకుండా ఫ్యూ బిగ్గర్ టేబుల్గా స్టోర్ చేస్తారు. స్టోర్ చేయడం వల్ల లాభం ఏంటి, అలాగా రీడబిలిటీ బాగా ఫాస్ట్గా ఉంటుంది. ఈ ఓలాప్ డేటాను మనం దేనికి ఉపయోగిస్తామంటే డేటా అనాలిసిస్కి ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఏం కావాలంటే లాస్ట్ 5 yearsలో సిటీ వైజ్ ఎన్ని లోన్స్, ఎన్ని క్రోర్స్ ఆఫ్ లోన్స్ మనం ఇచ్చాం, అలాగే ఎంత రికవరీ అయింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఒక రిపోర్ట్ నాకు కావాలి. బట్ 5 yearsలో ల్యాక్స్ ఆఫ్ కస్టమర్స్ లోన్స్ తీసుకుని ఉంటారు, రీపే ఈఎంఐలు చేస్తుంటారు. ఆ డేటా అంతా కూడా ట్రిలియన్స్ అండ్ మిలియన్స్ అండ్ బిలియన్స్లో ఉంటుంది. ఆ డేటాని మనం చిన్న చిన్న టేబుల్లో స్టోర్ చేసామనుకోండి, ఫస్ట్ ఏం చేయాలా, అన్ని టేబుల్లో డేటా తీసుకురావాలంటే మనము జాయిన్ చేయాలి. జాయిన్ చేసి డేటా తీసుకురావాలంటే స్లో అవుతుంది కాబట్టి జాయిన్స్ని మనం తగ్గించాలా. జాయిన్స్ని తగ్గించాలంటే 100 టేబుల్స్ ఉన్న బదులుగా 30 టేబుల్స్ మనం డేటా పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, కొంచెం త్వరగా జాయిన్ జరిగిపోయి డేటా వస్తుంది. మీకు రియల్ టైం ఎగ్జాంపుల్ ఇస్తా. నేను బ్యాచులర్గా ఉన్నప్పుడు ఒకే ఒక రూములోనే ఉండేవాడిని. ఆ మూల కుకింగ్ చేసుకునేవాడిని, ఇక్కడ ఒక చిన్న టేబుల్ ఉండేది, అక్కడ ల్యాప్టాప్ ఉండేది, ఆ మూల నాకు సూట్ కేసు ఉండేది. ఎవరైనా నాకు పిలిచారనుకోండి, భాస్కర్ మనం బయటికి వెళ్దామంటే ఒకే రూమ్లో నా సామాన్లు ఉండేవి కాబట్టి త్వర త్వరగా నేను డ్రెస్ చేసుకొని వెళ్ళేవాడిని. తర్వాత ఏమైంది, నాకు శాలరీ పెరగటం వలన ఒక మంచి బంగ్లా కొన్నాను. కింద ఒక 2 బెడ్రూమ్లు ఉన్నాయి, పైన ఒక 2 బెడ్రూమ్లు ఉన్నాయి. ప్రాబ్లం ఏంటి, ఫస్ట్ బెడ్రూమ్లో నా బెల్ట్ ఉంటుంది, సెకండ్ బెడ్రూమ్లో డ్రెస్ ఉంటుంది, మూడో బెడ్రూమ్లో వాచ్ ఉంటుంది, నాలుగో బెడ్రూమ్లో ల్యాప్టాప్ ఉంటుంది, ఐదో దగ్గర చెప్పులు ఉంటాయి. అంటే నేను రెడీ అవ్వాలంటే ఈ 5 బెడ్రూముల దగ్గరికి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని దాన్ని కలిపి వేసి నేను బయటికి రావాలి. అంటే మన డేటాను ఎప్పుడైతే 5 దగ్గర పెడతా, 5 టేబుల్స్లో పెడతామో, మనం అన్ని టేబుల్కి విజిట్ చేసుకుంటూ పోయి కావాల్సిన డేటా తెచ్చుకొని నువ్వు బయటకు ఇవ్వాలి. అదే ఆ డేటా అంతా కూడా 5 బెడ్రూమ్లు ఇల్లు బదులుగా ఒక 2 బెడ్రూమ్లు ఇల్లు తీసుకున్నాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, 2 బెడ్రూమ్లకి వెళ్తే నా సామాన్ అంతా దొరికిపోతుంది. అలా కాకుండా ఒకే బెడ్రూమ్లో ఉన్నాను అనుకోండి, ఇంకా ఫాస్ట్గా వస్తుంది. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవ్వాలి అంటే, ఎప్పుడైనా డేటా మల్టిపుల్ టేబుల్స్లో కాకుండా సింగిల్ టేబుల్ ఆర్ ఫ్యూ టేబుల్స్లో కనుక స్టోర్ చేస్తే డేటా రిట్రీవల్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. దీన్ని మనం ఏమంటామంటే Denormalization టెక్నిక్ అంటాం. దీన్నే ఇంట్రడ్యూసింగ్ the redundancy అంటారు. బట్ మనకేం అర్థం కావాలంటే Denormalization వలన రీడింగ్ క్యాపబిలిటీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే అర్థం ఏంటి, 5 సూట్ కేసుల్లో ఉన్న సామాను 2 సూట్ కేసుల్లో ఉందనుకోండి, చాలా త్వరగా మీరు ఏది పడితే తీసుకోవచ్చు. సో Normalization, Denormalization మీరు ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. మీకు మరింత టెక్నికల్ కాంటెంట్ కావాలి అనుకుంటే Go Online Trainings YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.